అది తీసేయాలా?
వీరులకు బ్యాన్ కరో, బ్యాన్ కరో. నిషేధ బహిష్కరిద్దాం, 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 బహిష్కరిద్దాం. స్మరించుకుందాం, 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 స్మరించుకుందాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డేను బహిష్కరిద్దాం. పుల్వామా వీర జవాన్ల దినోత్సవంగా జరుపుకుందాం. ఈ దేశానికి సంబంధం లేనటువంటి వ్యాలంటైన్కు పేరుతోటి మల్టీనేషనల్ కంపెనీలు, ఉగ్రవాద సంస్థలు ప్రేమ అనే రెండు అక్షరాలను ఆసరాగా చేసుకొని ప్రపంచంలోనే అత్యధికంగా యువత గల దేశం భారతదేశం. ఈ యొక్క భారతదేశ యువతకు ఫిబ్రవరి 14 రెండు అక్షరాల పేరుతోటి వేల కోట్ల డబ్బులు సంపాదించుకోవడానికి రిసార్ట్స్, పబ్స్, హోటల్స్, ఉగ్ర సంస్థలు, మల్టీనేషనల్ కంపెనీలు ఈ యొక్క వ్యాలంటైన్స్ డేను ప్రోత్సహిస్తూ దేశ యువత యొక్క జీవితాన్ని నాశనం చేస్తున్నారు. అదేవిధంగా ప్రేమ అనేది ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే రోజు ఉదయం పార్కులో మొదలై సాయంత్రం హోటల్లో పూర్తయ్యేది కాదు. బజరంగ్ దళ్ నిజమైన ప్రేమకు, ప్రేమికులకు వ్యతిరేకం కాదు. ఈ వ్యాలంటైన్స్ డే పేరుతోటి వికృత చేష్టలు చేసేవారికి బజరంగ్ దళ్ అడ్డుకుంటుంది. అదేవిధంగా శత్రుదేశం పాకిస్తాన్ జరిపిన ఉగ్రదాడిలో 2019 ఫిబ్రవరి 14న 40 మంది వీర జవాన్లు ప్రాణాలు అర్పించారు. దేశ యువతకు బహిరంగ పిలుపునిస్తుంది. బహిరంగ ప్రదేశాలు, కాలేజీలు, స్కూళ్ళు ఎక్కడ పడితే అక్కడ దేశ యువత ఫిబ్రవరి 14న ఆ యొక్క పుల్వామా అమరవీరులను స్మరించుకొని నివాళులు అర్పించాలని బజరంగ్ దళ్ యువతకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఇది కాదని బహిరంగ ప్రదేశాల్లో వ్యాలంటైన్స్ డే పేరుతోటి వేడుకలు, ఉత్సవాలు నిర్వహిస్తే బజరంగ్ దళ్ అడ్డుకుంటుందని యువతను హెచ్చరిస్తుంది. మనం నిజమైన దేశభక్తుల లెక్క జీవించాలనుకుంటే మనం ఆ రోజు ఆ యొక్క వీర జవాన్లను స్మరించుకొని ఆ కుటుంబాలకు అండగా ఉండాలి. ఇది కాదని మన దేశానికి సంబంధం లేనటువంటి పాశ్చాత్య సంస్కృతిని అవలంబిస్తే మాత్రం విడిచిపెట్టది బజరంగ్ దళ్. అదేవిధంగా లవ్ జిహాద్ను ప్రేరేపించే విధంగా ఈ యొక్క వ్యాలంటైన్స్ డే పేరుతోటి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని సంఘ విద్రోహ శక్తులు, ఉగ్రవాద సంస్థలు ప్రేమ అనే పేరుతోటి దేశ యువతకు ఈ వ్యాలంటైన్స్ డే పేరు ద్వారా నిషేధిత మాదక ద్రవ్యాలైనటువంటి డ్రగ్స్, కొకైన్, గంజాయి లాంటివి అలవాటు చేసి వారి యొక్క జీవితాలను నాశనం చేసి తిరిగి ఈ దేశాన్ని పాలించాలనే ఒక కుట్రతోటి ఈ యొక్క వ్యాలంటైన్స్ డేను ప్రచారం చేసి యువత యొక్క కిస్సింగ్ డే, హగ్గింగ్ డే, మన దేశానికి సంబంధం లేనటువంటి పాశ్చాత్య సంస్కృతిని అలవాటు చేసి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేస్తున్నారు. ఈ యొక్క విషయాన్ని గ్రహించి బజరంగ్ దళ్ ప్రతి సంవత్సరం ఈ యొక్క వ్యాలంటైన్స్ డేని అడ్డుకుంటుంది. కాబట్టి ఆ రోజు ఈ దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్లను స్మరించుకొని వీర జవాన్ల దినోత్సవంగా జరుపుకోవాలని యువతకు బజరంగ్ దళ్ పిలుపునిస్తుంది. దేశ్ కా పన్ బజరంగ్ దళ్. తోట ప్రదీప్ కుమార్, బజరంగ్ దళ్ జోనల్ కన్వీనర్.
జై శ్రీరామ్. ఫిబ్రవరి 14 రోజున రోమ్ దేశానికి చెందిన సెయింట్ వ్యాలంట్ అనే వ్యక్తిని స్మరించుకుంటూ భారతదేశ యువత పాశ్చాత్య పోకడలు పోతుంది. ఫిబ్రవరి 14, 2019 రోజున పాకిస్తాన్ జరిపినటువంటి ఉగ్రదాడుల్లో 40 మంది వీర జవాన్లు అమరులయ్యారు. యువత మొత్తం భారత ఆర్మీ జవాన్లను స్మరించుకొని అలానే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పిలుపునిస్తుంది. అదేవిధంగా 1931 ఫిబ్రవరి 14 రోజున ఈ దేశానికి స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడుతున్నటువంటి భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజగురులను ఉరితేది ప్రకటించిన రోజు. ఈ రోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పుల్వామా అమరవీరుల దివాసు గోడపత్రికలు ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా వ్యాలంటైన్స్ డే పేరుతోని బహిరంగ ప్రదేశాలలో ఈ కార్యక్రమాలు నిర్వహించినట్టయితే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అడ్డుకుంటుందని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్. కన్నం శంకర్, బజరంగ్ దళ్ జిల్లా కోకన్వీనర్.